వీణవంకలో ఆత్మీయ సమ్మేళనం హాజరైన ప్రజలు జగిత్యాల రోడ్ షోలో మాట్లాడుతున్నారు కేసీఆర్. ఏం రోడ్ షోనో ఏం మాట్లాడతావో మాట్లాడు. కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉండదు. <laughs> నీకు కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉంటే ఎందుకు, 6 ఏళ్ళు ఉంటే ఎందుకు, గదెందుకు నువ్వు మాట్లాడేది? కాంగ్రెస్ ఎన్ని ఏళ్ళు ఉంటే నీకు ఎందుకు? నువ్వు 10 ఏళ్ళు అయితే ఉన్నావు కదా, నువ్వు 10 ఏళ్ళలో ఎవరు పనులు తోమినావు? నీ పనులు వీకి పనులు పెట్టించుకున్నావు. 10 ఏళ్ళలో నీ పనులు వీకినావు, పనులు పెట్టించుకున్నావు. కానీ నువ్వేం చేసినావు? నువ్వు దొంగలకు సర్ది కట్టినావు తప్ప ఎవరిని కాపాడినావా కేసీఆర్ను? బీహార్ ముఠను తీసుకొచ్చినావు, ఐఏఎస్ ఐపీఎల్ను వాళ్ళకే పెద్ద పీట వేసినావు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను సంకనాకించినావు, నిరుద్యోగులను సాగు దెబ్బ కొట్టినావు, వ్యవస్థలన్నీ నాశనం చేసినావు, ప్రాజెక్టులన్నీ అవినీతిలో నింపేసినావు, ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో కూర్చేసినావు. ఈయన మళ్ళా ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం ఉండదు. నేను ఒకటే AVM ఒకటే చెప్పిండు, నీ జీవితంలో లాస్ట్ అండ్ ఫైనల్ అయిపోయింది, అవినీతితోనే నువ్వు అంతమైపోయినావు, నీ రాజకీయాలు అనేది ఉండవు, నీవు చట్టసభలకు పోయేటువంటి ఆస్కారం అనేది కోల్పోయినావు, నీ వల్ల కాదు అని నేను ఎప్పుడో చెప్పిన. అదే ఇవాళ అదే నీ పని అయిపోయింది. నువ్వు ఎన్ని మాట్లాడితే ఏందే, కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉండదు. ఏం చేస్తావు మరి? ఎప్పుడు ఎన్నికలు జరిగినా గెలిచేది బీఆర్ఎస్, నీ బొంద కాదు, నీ బొంద. మొత్తం ఊర్లల్లో అధికార పార్టీకి క్యాడర్ అంతా కదిలిపోయింది, అక్కడ క్యాడర్ మొత్తం కదిలిపోయింది. రేపు వచ్చే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు అయిపోగానే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు అధికార పార్టీ కోసము అధికార పార్టీలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్ ఏదో ఒక పదవులు అయి ప్రజలు పని చేసుకోవాలని అనుకుంటారు. నీ ఎంబడి ఎవరితో పనికి నీకు ఎవడెవరు నాకు అర్థం కాదు. అదేదో ఇప్పుడు వస్తేనే వాళ్ళకి వాల్యూ ఉంటుంది కాబట్టి అందరూ ఎప్పుడో మారిపోయారు. ఏమున్నది నీకు ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు? ఎప్పుడు గెలిచినా గెలిచేది బీఆర్ఎస్, ఇది ఉత్తమ మాటలు. ఎప్పుడు వచ్చినా గెలిచేది బీఆర్ఎస్ అనేది ఉత్తమ మాట. తెలంగాణ ఉద్యమం ఇంకా ఆగిపోలేదు. ఏం చేసావు మరి? తెలంగాణ రాలేదా ఇంకా? తెలంగాణ రాలేదా ఎట్లా? ఇంకా అప్పుల పాలు చేసేది ఉందా? ఇంకేమైనా అప్పులు తెస్తే ఆగిపోతుంది అది. కేసీఆర్ అప్పులు తెచ్చి ఫామ్ హౌస్లు కట్టిండు కదా, ఒక 100 100 1000 1000 ఫామ్ హౌస్లు కట్టుకో, ఆ 14 దేశాలు నీ కొడుకు దాపెట్టుకోండి కదా, ఒక 50 దేశాలు దాచుకోపోయి తెలంగాణ మొత్తం నాశనం చేసిన దాకా నీ ఉద్యమం జరుగుతుంది. తెలంగాణ లూటు చేయడమే నీ ఉద్యమం. నీ నీ ఉద్యమం ఏంటంటే తెలంగాణ లూటు చేయాలి, కుటుంబ పాలన చేయాలి. ఇప్పుడు నీ మనవడు వచ్చి లూటు చేస్తే అప్పుడు తెలంగాణ ఉద్యమం అయిపోతుంది. నీ మనవడు, కవిత పిల్లలు, నీ కొడుకు పిల్లలు లూటు చేస్తే అప్పుడు తెలంగాణ ఉద్యమం అయిపోతుంది. రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ మిగిలే ఉందంట. ఎంత సిగ్గులేదా నీకు మాట్లాడడానికి? సిగ్గు. పునర్నిర్మాణం అంటే కాళేశ్వరం కట్టినట్టు అనుకున్నావా ఎట్లా? కాళేశ్వరం కట్టినట్టు ఉన్న సెక్రటరియట్ కూల్చి మొత్తం కూల్చి ఈ సెక్రటరీ కట్టినట్టు అనుకున్నావా పునర్నిర్మాణం అంటే? లేకుంటే నడి రోడ్ల మీద గేట్లు పెట్టి ప్రగతి భవన్ గేట్లు వేసి కట్టడం అనుకుంటున్నావా?
ఏంది దాని అర్థం చెప్పు నువ్వు. నువ్వు అర్థమైన మనిషి. పునర్నిర్మాణం అంటే ధర్నా చౌకులు ఎత్తేయడమా, లేదంటే బీఆర్ మూటను తీసుకొచ్చి బీఆర్లను తీసుకొచ్చి ఐఏఎస్ ఐపీలను పెట్టి ఉన్న కాడికి అవినీతి పరం చేయడమా? ఏంది పునర్నిర్మాణం అంటే? కాంగ్రెస్ కట్టినటువంటి రింగ్ రోడ్లను అమ్మడమా? భూములు అమ్మితే పునర్నిర్మాణం అవుతుందా కేసీఆర్? సిగ్గుసరే ఉండాలా మీకు మాట్లాడడానికే. మీరందరూ AVM channel subscribe చేసి పంపండి కేసీఆర్ కోని తెలియదు ఆయనకు. రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ మిగిలే ఉంది. కాంగ్రెస్ సర్కారు తోక తొండ తెలియదు. నీకు బాగా తెలుసు ఎట్లా దోయాలనో, ఎట్లా వండాలనో, ఫామ్ హౌస్లో పోయి ఎట్లా వండాలనో, ఎప్పుడు తాగాలనో, ఎప్పుడు వండాలో నీకు తెలుసు. దాని తర్వాత పైసలు బాగా తెగబలిచినాక మహారాష్ట్రలో పోతా, కర్ణాటకలో పోతా, ముంబై పోతా, ఢిల్లీ పోతా, పంజాబ్ పోతా, దేశ రాజకీయాలు చేస్తా. సిగ్గు శరం లేదు మాట్లాడడానికే. కాంగ్రెస్కి తెలియదు. ఈయననే భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిండు, మరి ఈయననే అన్ని పీక్ కట్టలు కట్టిండు. మరి దోపిడీ దొంగలు పచ్చి బజార్లా ఏం మాట్లాడతారా? కాంగ్రెస్ సర్కారుకు తోక తొండం తెలియదు అంట. నీకు చాలా తెలుసు, అందుకని అప్పుల కుప్ప చేసినావు. నీకు చాలా తెలిసినందుకే ఈ రాష్ట్రం వెలిగిపోతుందా? ఉద్యోగాలు ఇచ్చి అందరిని బాగుపరిచినావు నువ్వు. మొత్తము ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఐఏఎస్, కలెక్టర్లు మొత్తం నాశనం చేసి ఎక్కడో ముఠాలు తీసుకొచ్చి దోపిడీకి ఎగబడి రావులనంతా తీసుకుని అన్ని సంస్థలు పెట్టి కుల్ల ఒడిచిన రాష్ట్రాన్ని. ఇంకా మాట్లాడుతూ ఉన్నాను మళ్ళా. కాంగ్రెస్ సర్కారుకు తోక తినడం తెలియదు. తులం బంగారం తుస్, రాహుల్వి అబద్ధాలే. నేను ఒకటి ఏమంటున్నానంటే, ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం రాగానే ఓం రీం ఫట్ అనరు. ఇలా పేదలకు ఎవరైతే తల్లిదండ్రులు పెళ్లి చేయాలనుకున్నారో వాళ్ళందరికీ తులం బంగారం ఇచ్చి కాపాడాలనుకున్నారు. కానీ రాగానే ఓం రీం బుస్ కాదు. అమ్మ ఇంప్లిమెంట్ అనేది జరుగుతుంది, ఇంప్లిమెంట్ అనేది జరుగుతుంది. రాష్ట్ర బడ్జెట్ ఇప్పుడు వస్తూనే ఉన్నాయి, ఎన్నికలు అయిపోయినాయి, సర్దుబాటు అయితేనే ఉన్నది, మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఇవన్నీ అయిపోయి ఒకటొకటి ఒకటి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి చెప్పిన హామీలు ఇంప్లిమెంట్ చేస్తారు. మీకు సిగ్గుండాల? మీరు చేసినవి తీసేసిరా ఏదైనా? మీరు చేసినటువంటి పథకం ఏదైనా ఆగిందా? రైతు బంధు ఆగిందా? రైతు భరోసా ఆగిందా? వృద్ధాప్య పింఛన్లు ఆగినాయా? జీతాలు ఆగినాయా? ఉద్యోగాలు ఆగినాయా? ఈ రాష్ట్రంలో అప్పులు కట్టడం ఆగిందా? ఏం ఆగిపోయిందని అద్భుతంగా జరుగుతున్న రాష్ట్రాన్ని తుస్సు గిస్సు అంటారు ఏంది? విధవ మాటలు కాకపోతే ఇది తులం బంగారం తుస్సు అంట. నేను ఏమంటానంటే తులం బంగారం అనేది ఇస్తామన్నది వాస్తవం, కానీ 5 నిమిషాల, 10 నిమిషాల, 5 రోజుల, 10 రోజులు కాదు. ఖచ్చితంగా కార్యాచరణ చేసి దీనికి ఏం చేయాలి, ఎవరికి చేయాలి, ఎస్సీలకి ఇవ్వాలన్నా, బీసీలకి ఇవ్వాలన్నా, పేదోళ్ళకి ఇవ్వాలన్నా, లేకుంటే ఇన్కమ్ ఎంత ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎంత ఇన్కమ్లకి ఏదో ఒకటి పెట్టి బిలో పావర్టీ వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేయమని నేనే చెప్పిన. నేను 2-3 వీడియోలో చెప్పిన, తులం బంగారం అందరికి కాదు, బిలో పావర్టీ ఉండాలి, వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, వాళ్ళ ఎకరా 2 ఎకరాల లోపు భూమి ఉండాలి, అలాంటి వాళ్ళు అయితేనే కాదు అందరికీ ఇస్తే బాగుండదు అని చెప్పినాం. దానికి ఒక దిశానిర్దేశం కూడా చేయమని కూడా చెప్పినాం. తర్వాత రాహుల్వే అబద్ధాలే. రాహుల్ అబద్ధాలు మాట్లాడతారంటే భూమి కింద మీద అయినా మాట్లాడు. మీ లేక పచ్చి అబద్ధాలు మాట్లాడే నరేంద్ర మోడీ, అమిత్ షా, కేసీఆర్కి మించిన అబద్ధాల కోరులు, మోసగాళ్ళు, బట్టగాల్చి మీ రకం మీరే, ఇంకెవరు కాదు.
నీళ్ల తరలింపు కుట్రపై తప్పు చేయని ఏంది సప్పుడు చేయని రేవంత్. రేవంత్ సప్పుడు కాదు, డోలు కొట్టి మైకులు పెట్టి వాయిస్, రేవంత్ వాయిస్ కన్ను అని మోగుతుంది రాష్ట్రంలో అన్ని టీవీలల్లో, అన్ని ఫోన్లల్లో, అన్ని సభలల్లో రేవంత్ వాయిస్ మోగుతా ఉంది, మోగుతా ఉంది. నీ ఒక్కనికే వినబడతలేదంటుంది, నీ ఒక్కనికే వినబడతలేదంట. నీళ్లు తరలింపుపై జగన్మోహన్ రెడ్డి మీద కాదు, రేపు రేవంత్ గల్ల బట్టి గుంజుకొచ్చి అడిగే సత్తా ఉంది రేవంత్ రెడ్డి. నువ్వు పోయి ఆడ తింటివి పంతివి, జగన్ ఇంటికి పోతే ఇంత తింటివి, ఇంత చేపల పులుసు, ఇంత ఉలవచారు మెక్తి వస్తువి. నీకు రాష్ట్ర ప్రయోజనాలు ఏం అవసరం లేదని అందరికి తెలుసు. అది నీళ్ల తరలింపు కుట్ర చేసింది. నేను సీఎంగా ఉన్నప్పుడు ఒప్పుకోలేదు. నీ బొంద, నీ గురించి చెప్పకరా నాయన, నాకు సిగ్గు అవుతుంది కేసీఆర్, నీ గురించి చెప్పకు. నూకలు తినమన్నా మోదీకి ఎందుకు ఓటేయాలి? మోడీకి ఏమేమి నువ్వు నూకలు కాదు, మోడీని వదలనే వదలరు ప్రజలు. బీజేపీ కథం ఇక తెలంగాణలో ఏం మిగలదు. ఈటెల రాజేందర్, డీకే అరుణ అండ్లకు పోయి కథం అయిపోయారు. కొండ విశ్వేశ్వరరెడ్డి అంతా చిత్తు చిత్తు ఎగిరిపోతారు. ఇక కిషన్ రెడ్డి అంటే సొంత పోడు, బండి సంజయ్ కిషన్ రెడ్డి అంటే పార్టీలో పుట్టిరు, వాళ్ళ ఐడియాలు తెలుసు. తొందర పోయి గెలవాలనుకో ఈ బూర నడిచే పీర నడిచే మొత్తం గల్లంతే మళ్ళీ కనబడరు, రాజకీయాల నుంచి అవుట్ వాళ్ళు. ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీని చిత్తు చేయాలంట. చేసిరు. కాంగ్రెస్ బీజేపీని నిన్ను ఇద్దరిని చిత్తు చేస్తుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలు, నీ వ్యాఖ్యలు పాడుగాని అంత పో, నీ వల్ల కాదు. ఇక కేసీఆర్ ఇక నోరు తెరిచిన కప్ప తెరిచినట్టుగా అంతుతుంది అనేది. నీ గురించి నీ అవినీతి చూసినాక, నీ డాంబాచారం, నీ దోపిడీ చూసినాక, నీ క్యారెక్టర్ చూసినాక మాకు విలువ కాదు కదా, నిన్ను దేకబుద్ధి కూడా అయితే లేకపోతే లెస్స గౌరవించేది. కేసీఆర్ అంటే మేము మహాత్ముడు అనుకున్నాం మేము, మహా చోరుగా చాలాకి మొత్తం ఊడ్చుక దోపిడి కాడని మేము అనుకోలే. నీ అంత భయంకరమైన దోపిడీగాడు ఎవడా ఈ దేశంలో? రా ముఖ్యమంత్రులా కేసీఆర్ అంత భయంకరమైన దోపిడీదారు ఎవడు ఉండా? ఎవడన్నా? ఎవడు లేడు. నువ్వు ఉన్నావు మరి అట్లా. మళ్ళీ కాంగ్రెస్కు ఓటేస్తే దొంగలకు సర్ది కట్టినట్టేనంట. నువ్వు అసలు దొంగవు నువ్వు, నువ్వు సర్ది కట్టింది నువ్వు. మొత్తం ఉన్న కాడికి భూములు అమ్మితివి, అప్పులు తెస్తివి, ప్రాజెక్టులతోని మొత్తం వచ్చి దొంగల సర్ది కాదు. నువ్వు ఒక దొంగవై ప్రతి ఒక్కరితో ఆఫీసర్లతో అందరితో సర్ది కట్టించుకొని మిగిలినావు నువ్వు. నీ గురించి మాకు తెలియదా? మా తర్వాత 6 గ్యారంటీల బాండ్లు బౌన్స్ అయినాయి. సిగ్గు లేదు మీకు. ప్రజలు కాకరి చూస్తారు ఇట్లా మాట్లాడితే. ఏం చేసినావు చెప్పు కేసీఆర్ నువ్వు? నీ పథకాలు ఏంది, నీ కథ ఏంది చెప్పు. ఏళ్ళ మీద లోట పీసు మాసపత్రి ఏమైనా ఇచ్చినావా నువ్వు? నీ ఇచ్చిన పథకాలు ఏంటి? రైతు బంధా, కళ్యాణ లక్ష్మ, ఈ రెండు ఇంప్లిమెంట్ అయితలేవా? ఇదే కదా నువ్వు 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 ఏతల పడ్డది. ఇక మిగతా అన్ని మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం మొత్తం కథమే కదా, రాష్ట్రం అప్లపాలే కదా. ఇక నీ పథకాలు ఏంటి కదా చెప్పు. 317 జీవనా, 46 జీవనా, ఏంది నీ నీ ఖతర్నాక్?
6 గ్యారెంటీల బాండ్లు బౌన్స్ అయినాయంట. బుద్ధి లేదు. బౌన్స్ అయితే ఇలా బస్సులు ఎట్లా నడుస్తున్నాయి, ఉచిత కరెంట్ ఎట్లా నడుస్తుంది, సిలిండర్ ఎట్లా వస్తున్నది? ఈ బుద్ధి జ్ఞానం ఉండాలి. దీనికి శిక్ష పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలి. నేను ఒక మాట చెప్పనా, ఒకటి కాదు కొన్ని గల్లంతే అయిపోతావు కొన్ని సభలలో, కొన్నిట్లలో ఎన్నికల్లో ఓడించారు. రాహుల్ కాదు రాంగ్ గాంధీ అంట. ఇదే ఈ బల్పే, ఈ కొవ్వెక్కి, ఈ దోపిడి దొంగలు మాట్లాడే మాటలకే ప్రజలు విసిగిపోయారు మీతోటి. రాహుల్ గాంధీ రాంగ్ గాంధీ అంట. రాహుల్ గాంధీ అంటే క్లీన్ ఇమోజెడ్ ఉన్నాడా ఈ దేశంలో ఎవడన్నా? అంటే నరేంద్ర మోడీ లెక్క టిక్ టాక్ లేనందుక, షూట్ బూట్ వేసి మందిని దోయనందుక, సాధారణ ప్రజలు లేక ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ తాను సాధారణంగా ఉంటూ తన పార్టీలో ఉన్న వారి లీడర్లను కూడా సాధారణ స్థితిలో కలపాలి, ఆస్తులు అంతస్తులు ఉండొద్దు, మోసం చేయొద్దు, ప్రజలకు అనుకూలంగా ఉండాలి. మోడీ లేక షూట్ బూట్ కాదు. ఈ దేశంలో రైతులు బట్టలు లేకుండా గోసి పెట్టుకొని తిరుగుతూ ఉంటే, ఈ దేశంలో పేదలకు బట్టలు లేకుండా ఇల్లు లేకుండా ఆకలితో ఉంటే ఒక ప్రధానమంత్రి షూట్ బూట్ వేసుకొని తెగ బలిసి అడ్డగోలిగా కంపెనీలు పెట్టుకొని కుబేరుడు అయిపోతూ ఉంటే ఈ దేశానికి అంత గర్వకారణం కాదు. పేదల యొక్క బతుకు మారాలి, పేదలు ఎట్లా ఉంటే మనం అట్లా ఉండాలి, అదే రాజ్యాంగం చెప్పిందని రాహుల్ గాంధీ చెప్తాను. రాహుల్ గాంధీ సంకనాకిన వంకిరారు ఎవడు? రాహుల్ గాంధీ చూసి నేర్చుకోండి మీరు. సరే, ఆ సంకనాకిన ఓడు వెనక్కి తీసుకుంటున్నా బ్యాక్, సారీ. రాహుల్ గాంధీ యొక్క చూసి బుద్ధి తెచ్చుకోండి మీరు. ఆయన క్రమశిక్షణ, ఆయన విధానం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క డ్రెస్సింగ్ సిస్టమ్ పేదలకు దగ్గరలో ఉంటాడు. మీరు ఈ దేశంలో ముంచిన దొంగలు ఎట్లుంటారో మీరు అట్లే ఉంటారు. ఓట్ల కోసం మళ్ళీ కాంగ్రెస్ కుట్ర అంట. నువ్వు కుట్రదారుడో నువ్వా కేసీఆర్? కుట్రగా కుత్త కుతంత్రాలు చేసి అంత ఆగమైపోయినావు నువ్వు. కానీ సీఎం నీ కుట్రకు నువ్వే బలైనవు. తెలంగాణ ప్రజలకు సీఎం క్షమాపణలు చెప్పండి. హరీష్ రావు, నువ్వు దోసుక తిన్నది ఎంత, దాసుక తిన్నది ఎంత క్షమాపణ కాదు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొత్తం నిన్ను కేంద్రంలో వచ్చినాక లోపటేసి అయితే కక్కుతా అన్ని నీ ఫామ్ హౌస్ల సంగతి అన్ని బయట పడతాయి.